సిపిఎంఎల్ డెమోక్రసీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ నెల ఇరవై తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ ఇచ్చిందో ఆ గ్యారంటీలని అమలు చేస్తామని హామీ ఇచ్చింది. అందులో కేవలం మహిళలకు ఉచిత బస్సు మినహా మిగతా ఆరు గ్యారంటీని అమలు చేయడం లేదు ప్రభుత్వం. కాబట్టి ఆరు గ్యారంటీలు అమలు చేయాలని, అదేవిధంగా ఏడో గ్యారంటీ ఏదైతుందో ప్రజాస్వామిక హక్కులు కాపాడుతామని చెప్పేసి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రజల సమస్యలు ప్రశ్నించే అనేక ఉద్యమ గొంతుకల మీద కేసులు పెడతారు, వాళ్ళపై నిర్బంధం ప్రయోగిస్తూ ఉన్నారు. దాన్ని మాత్రమే ప్రజాస్వామ్య పరిపాలన కొనసాగించాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మహిళలకు అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు, ప్రారంభించడమే చెప్పారు కానీ దాన్ని ఎక్కడ పూర్తిస్థాయిలో అమలు చేయడం లేదు. గ్యాస్ సిలిండర్ ఐదు వందలు సబ్సిడీ ఇస్తామని చెప్పేసి అలా ప్రకటించారు. మేము దాన్ని అమలు చేస్తున్నామని సంవత్సర కాలంగా చెప్తా ఉన్నారు. కానీ అనేక మంది దానికి వెలుపలనే ఉన్నారు, వాళ్ళకి అమలు చేయడం లేదు. అదేవిధంగా రెండు లక్షల ఉద్యోగాలను సంవత్సరంలోని భర్తీ చేస్తామని ఆ రోజు రేవంత్ రెడ్డి అనేక ఎన్నికల సభలో చెప్పడం జరిగింది. ఇప్పటికి యాభై వేలు మేము చేసినామని చెప్పేసి వాళ్ళు దాని ప్రకటిస్తా ఉన్నారు. కానీ మీరు ఇచ్చిన హామీ రెండు లక్షలు. అనేక శాఖల్లో ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. నిరుద్యోగ యువత గత పది సంవత్సరాల కాలంలో నిర్లక్ష్యానికి గురైంది. కాబట్టి వారందరికీ కూడా ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, తక్షణమే నోటిఫికేషన్లు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ప్రజలు పోడు భూములకు ఆధారపడి పోడు భూములపై ఆధారపడ్డటువంటి వాళ్ళు ఆదివాసీ గిరిజనులు అనేక మంది ఉన్నారు. అనేక లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. ఫారెస్ట్ అధికారులకు సంబంధించిన వేధింపులు జరుగుతూ ఉన్నాయి వాళ్ళపైన. వాళ్ళకి ఏదైతే మేము అధికారంలోకి వస్తామో వచ్చిన తక్షణమే పోడు భూముల పట్టాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈనాటి కూడా వాళ్ళు పట్టించుకున్న భావాలకు పోవడం లేదు, వేధింపులకు గురవుతున్నారు. కాబట్టి తక్షణమే పోడు భూములు సాగులో ఉన్నటువంటి అందరి ప్రజలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ డిమాండ్స్ అన్నింటిపైన ఈ నెల ఇరవై ఇరవై తారీఖులో చలో కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున హైదరాబాద్ తరలి వచ్చి ఈ ధర్నాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రజలు పిలుపునిస్తారు.